అందరికి నమస్కారం, welcome to Telugu wallet. బంగారం ధరలు బాగా పెరిగిపోతున్నాయండి. దేశవ్యాప్తంగా బంగారం ధరలు ఆకాశాన్ని అందుకునేలాగా పరిగెడుతూనే ఉన్నాయి. సుమారు గత ఎనిమిది రోజుల నుంచి బంగారం ధరలు పెరగడం తప్ప అసలు తగ్గిన దాఖలైతే ఎక్కడ కనిపించడమే లేదు. ఏప్రిల్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు తేదీ నాడు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు దేశంలో పలు పట్టణాలు, నగరాల్లో ఇరవై రెండు, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారంతో పాటు వెండి ధరల వివరాలను కూడా పరిశీలించారనమాట. ఒకసారి మనం ఆ లిస్ట్ కూడా చూసాము అంటే భారతదేశ వ్యాప్తంగా ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఒక గ్రామ్కి ఎంత ఉంది అంటే ఒక్కొక్క ప్రదేశంలో బంగారం ధరలు ఏ విధంగా ఉన్నాయి అనేది మనం ఒకసారి మాట్లాడుకుంటే క్యారెట్ల పరంగా ఢిల్లీలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అనేది ఎనభై ఐదు వేల ఏడు వందల అరవై రూపాయలు ఉంది. అండ్ ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల ధర అనేది తొంభై మూడు వేల ఐదు వందల నలభై రూపాయలు ఉంది. ఇక ముంబై విషయానికి వస్తే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం అనేది ఎనభై ఐదు వేల ఆరు వందల పది రూపాయలు ఉంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల విషయానికి వస్తే పది గ్రాముల ధర తొంభై మూడు వేల మూడు వందల తొంభై రూపాయల వద్ద ఉంది. ఇక చెన్నైలో విషయానికి వస్తే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అనేది ఎనభై ఐదు వేల ఆరు వందల పది రూపాయలు ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల ధర అనేది తొంభై మూడు వేల మూడు వందల తొంభై రూపాయలకు వచ్చేసింది. ఇక హైదరాబాద్లో అంటే ఎక్కడైనా సరే బంగారం ధర కాస్త పది రూపాయలు అటు ఇటుగా ఉంటుంది, కానీ అన్ని చోట్ల బంగారం ధరలు కామన్గానే ఉన్నాయి. అండ్ హైదరాబాద్ విషయానికి వస్తే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అనేది ఎనభై ఐదు వేల ఆరు వందల పది రూపాయలు ఉంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర పది గ్రాముల ధర అనమాట అండ్ తొంభై మూడు వేల మూడు వందల తొంభై రూపాయలుగా ఉంది. అండ్ కోల్కతా విషయానికి వస్తే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అనేది యా అంటే సేమ్ హైదరాబాద్లో ఎంత ఉంది, ఎనభై ఐదు వేల ఆరు వందల పది రూపాయలు ఉంది. అండ్ కోల్కతాలో కూడా సేమ్. అండ్ ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అనేది తొంభై మూడు వేల మూడు వందల తొంభై రూపాయలు ఉంది. అండ్ బెంగళూరులో కూడా సేమ్. అండ్ ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అక్కడ కూడా సాధారణంగా సేమ్గానే ఉంది, ఎనభై ఐదు వేల ఆరు వందల పది రూపాయలు ఉంది. అండ్ ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల ధర అనేది తొంభై మూడు వేల మూడు వందల తొంభై రూపాయలు ఉంది. ఇక విజయవాడ విషయానికి వస్తే చాలా మంది బంగారం అక్కడే కొనుక్కోవాలి అనుకునే వాళ్ళు ఉంటారు. అండ్ జగ్గయ్యపేటలో కూడా చాలా మంది తీసుకునే వాళ్ళు ఉంటారు. అండ్ ఆ ఏరియాకి సంబంధించి ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై ఐదు వేల ఆరు వందల పది రూపాయలు ఉంది. అండ్ ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల ధర అనేది తొంభై మూడు వేల మూడు వందల తొంభై రూపాయలు ఉంది. అండ్ కేరళ విషయానికి వస్తే ఇక్కడ కూడా అదే రకమైన ఇష్యూ ఉందన్నమాట. అంటే సేమ్ ధర అనేది ఉంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల ధర అనేది ఇక్కడ కూడా సేమ్ ఎనభై ఐదు వేల ఆరు వందల పది రూపాయలు ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర అనేది తొంభై మూడు వేల మూడు వందల తొంభై రూపాయలు ఉంది. అయితే చివరిగా వెండి విషయానికి వస్తే అండి, ఇప్పటి వరకు అన్ని ప్రాంతాలలో బంగారం ధర అనేది సుమారు సేమ్ ఉంది. చివరిగా అసలు వెండి విషయానికి వస్తే దాని ధర ఎంత ఉంది అంటే ముందుగా దేశంలో ఒక గ్రాము వెండి ధర అనేది నూట పదకొండు పాయింట్ తొమ్మిది సున్నా ఉంది. ఇక ఒకవేళ మనం కిలోలలో చూసుకున్నాము అంటే ఒక కిలో వెండి ధర అనేది ఒక లక్ష పదకొండు వేల తొమ్మిది వందల రూపాయలుగా ఉంది. ఈ విధంగా బంగారం వెండి ధరలు అనేవి రోజు రోజుకి పెరుగుతూనే ఉన్నాయి కాబట్టి సుమారుగా ఒక లక్ష వరకు దాటే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. సో మీకు ఎప్పుడైనా వీలుందంటే వెంటనే అంటే బంగారం కొనుక్కునేంత డబ్బులు మన దగ్గర ఉన్నాయి దాచుకుందాము అనుకుంటున్నారంటే బీరువాల్లో కాకుండా బంగారం కొనుక్కొని దాచుకున్నాము అంటే వాటి విలువ కూడా పెరిగే అవకాశాలు ఉంటాయి.
అండ్ బంగారపు ధరలు పెరుగుతున్నాయి కాబట్టి ఈ కామెంట్ మీద మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి.